సండే స్పెషల్ ఈరోజు మటన్ ధమ్ బిర్యానీ చేసుకుందాం. ప్రిపేరింగ్ ఫస్ట్ నుంచి లాస్ట్ దాకా స్కిప్ చేయకుండా చూడండి. ఓకే, ఇక వీడియోలోకి వెళ్ళిపోదాం. ఫస్ట్ అయితే మటన్ని కుక్కర్లో తీసుకోవాలి. మటన్ లేత మటను. మటన్ చూసారు కదా, కండ కండలో ఎంత లేతగా ఉందో. ఇప్పుడు దీంట్లోకి అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకున్నాక పెరిగేసుకుంటాం. ఒక రెండు పెద్ద స్పూన్లు, రెండైతే రెండు, మూడు వేసుకున్నా పర్లేదు. ఓకే, స్కిప్ చేయకుండా చూడండి ఫుల్ వీడియో. అండ్ మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తే కనుక సబ్స్క్రైబ్ చేసుకోండి. మటన్ ధమ్ బిర్యానీ చూస్తున్నారు ఇప్పుడు. పెరిగేసుకున్న తర్వాత పసుపు కూడా వేసుకోవాలి. అండ్ ఉప్పు కూడా వేసుకుంటాం. ఉప్పు ఏంటంటే ఉప్పు వేయడం వల్ల చాలామంది ముక్క గట్టి పడుద్ది అంటారు. గట్టి పడుతుందండి. మెయిన్ ఏంటంటే ఉప్పు వేయడం వల్ల ముక్క చప్పగా ఉండదు, బాగుంటుంది. ఇప్పుడు ఇవన్నీ కూడా శుభ్రంగా శుభ్రంగా మొత్తాన్ని కలుపుకోవాలి ముక్కకు పట్టేలాగా. ఒక ఫైవ్ మినిట్స్ మొత్తం అంతా శుభ్రంగా కలుపుకోవాలి. ఇలా కలపడం వల్ల ఏంటంటే మనం వేసిన అల్లం వెల్లుల్లి పేస్టు, పసుపు, ఉప్పు మొత్తం అన్నీ కూడా ముక్కలకు బాగా పడతాయి. ఇలా శుభ్రంగా కలుపుకున్నాక ఏంటంటే ఒక అరగంట సేపు పక్కన నుంచి పక్కన పెట్టేసుకోవాలి. మ్యాగ్నేట్ అవుతుంది, అంటే బాగా పడుతుంది. ఓకే, అరగంట తర్వాత మొత్తం అంతా బాగా పట్టేసి ఉంటుంది ముక్కలకి. ఇప్పుడు ఏంటంటే వాటర్ వేసుకొని ముక్కలు మునిగేదాకా వాటర్ వేసుకోవాలి. వాటర్ వేసుకున్నాక ఒకసారి మొత్తం అంతా కలుపుకొని ముక్కలు బాగా మునిగినే చూసుకొని సరిపోయింది, కరెక్ట్గా పట్టినాయి అన్నీ. ఇప్పుడు ఏంటంటే కుక్కర్ మూత పెట్టేసుకొని స్టవ్ మీద పెట్టుకుంటాం. ఓకే, మూత పెట్టుకొని ఒక ఆరు ఏడు విజిల్ అయితే ఎంచుకుంటున్నాం మనం. మటన్ అయితే ఉడికిపోయింది. మూత తీసి చూసుకుంది ఎలా ఉడికిందో. అది మెత్తగా ఉడికిపోయిందండి మటన్ అయితే, చూస్తున్నారు కదా. ఇంకా మనం బిర్యానీ అయితే ప్రిపేర్ చేసుకుందాం.
మటన్ బిర్యానీకి అయితే ఫస్ట్ మటన్ని బాయిల్ చేసుకున్నాం. ముక్కలు చూసి కదా బాగుంది, మంచి జ్యూసీగా ఉంది. ములుగులు కూడా ఉన్నాయి, ఒక ఐదు ఆరు ములుగులు అయితే ఉన్నాయి. ఇది అండ్ తరిగిన ఉల్లిపాయలు, క్యారెట్ ఇలాగా ముక్కల కింద కోసుకుంటే బాగుంటుంది. అండ్ టమాటా, మిర్చి, వీటితో పాటుగా ఫ్రైడ్ ఆనియన్స్ మెయిన్ టేస్ట్ ఇయ్యేస్తాయి. ఇంకా ఉన్నాయి. అండ్ మసాలాలు లాలిక్కి, లాలి మొగ్గ, చెక్క, మరాఠీ మొగ్గ, అనాసు మొత్తం ఇవి ఇంక ప్రిపేర్ చేద్దాం. వీడియో అయితే ఫస్ట్ నుంచి లాస్ట్ దాకా చూడండి. మొత్తం వీడియో కంప్లీట్గా పెడతాను, ప్రాసెసింగ్ నేర్చుకోండి మీరు కూడానే. అండ్ మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తే కనుక సబ్స్క్రైబ్ చేసుకోండి అండ్ ఫాలో అయిపోండి. Do follow Anaparthikurrodu. Okay, next first అయితే నాలుగు గంటలు నూనె వేసుకుంటున్నాం. ఎన్వి ఐటమ్కి కొంచెం ఆయిల్ ఎక్కువ పడుతుంది. మనం వాడే ఆయిల్ అయితే కనుక ఇది వేరుశనగ నూనె, ఇదైతే కనుక కమ్మగా ఉంటుంది బిర్యానీలు కట్టనే. నూనె కాగాలి. నూనె కాగిన తర్వాత ఆనియన్స్ అయితే వేసుకుంటాం. ఫస్ట్ అయితే ఆనియన్స్ వేసుకుంటున్నాం. ఆనియన్స్ బాగా వేగాలి. మిర్చి కూడా వేసుకుంటున్నాం ఆనియన్స్తో పాటు. ఒకసారి కలుపుకొని మూత వేసుకుందాం, మగ్గుతాయి బాగా ఉల్లిపాయలు. బియ్యాన్ని అయితే ఇలాగా కొలుచుకొని వాటర్లో నానబెట్టుకుందాం. ఉల్లిపాయలు అయిపోయినాయి. ఇప్పుడు మసాలాలు వేసుకుందాం. ఇందా తీసుకున్నాం కదా లాలిక్కే, చెక్క, మొగ్గ ఇవన్నీ వేసేస్తున్నాం. ఇవి కూడా వేసుకున్నాం. ఒకసారి కలుపుకొని ఒక నిమిషం రోస్ట్ అవనిద్దాం. ఇప్పుడు క్యారెట్ వేసుకుందాం. క్యారెట్లు ఎలా కోయడం వల్ల బిర్యానీ కూడా చూడడానికి బాగుంటుంది లుక్. వీటితో పాటే జీడిపప్పు వేసుకుందాం. ఇప్పుడు శుభ్రంగా కలుపుకుందాం. మొత్తం అన్నీ కూడా పచ్చివాసన పోయేలా వేగనివ్వాలి. ఒక నిమిషం వేగాక టమాటాలు వేసుకుందాం. ఇప్పుడు టమాటాలు వేసుకుందాం.
టమాటాలు అన్నీ ఇళ్ళని లేదు, మన ఫ్లేవర్ని బట్టి మన ఇష్టం బట్టి వేసుకోవడమే. శుభ్రంగా కలుపుకుందాం. మూత పెట్టేసి టమాటాలు మగ్గనిద్దాం ఓ రెండు నిమిషాలు. మా టమాటాలు గట్టా ఒక ఎయిటీ పర్సెంట్ వరకు వేగిపోయినట్టే. ఇప్పుడు ఏంటంటే అల్లం వెల్లుల్లి పేస్ట్ ఒక చెంచాడు వేసుకుందాం. ఆల్రెడీ మనం మటన్ బాయిల్ చేసినప్పుడు వేసాం కాబట్టి ఒక చెంచాడు వేస్తే సరిపోద్ది. ఇది పచ్చివాసన పోయేదాకా చూసుకొని నెక్స్ట్ బాయిల్ చేసుకున్న మటన్ వేద్దాం. ఇప్పుడు బిర్యానీ మసాలా వేసుకుందాం. అన్నీ బాగా వేగిపోయాక ఇప్పుడు మటన్ వేసుకుంటాం. ఇందాక బాయిల్ చేసుకున్నాం కదా అది. ఇప్పుడు శుభ్రంగా కలుపుకోవాలి. మొత్తం అన్ని ముక్కలు పట్టాలి మసాలా మొత్తం అన్నీ కూడా. ఒక టూ మినిట్స్ అయితే వేపుకుందాం. నెక్స్ట్ ఎసరు వేసుకుందాం. అన్నీ శుభ్రంగా వేగిపోయినాయి. ఇప్పుడు ఎసరు వేసుకుందాం. ఈ నీళ్ళు ఇందాక బాయిల్ చేసుకున్నాం కదా మటన్, ఆ వాటరు. ఉప్పు ఇప్పుడు చూసుకుని వేసుకుందాం, ఎందుకంటే ఇందాక బాయిల్ చేసుకున్నప్పుడు అందులో వేసుకున్నాం కదా, అందుకని. ఇప్పుడు జస్ట్ మరిగాక ఉప్పు చూసుకొని దాన్ని బట్టి అడ్జస్ట్మెంట్ చేసుకుందాం. మరిగిన తర్వాత ఇంకా రైస్ వేసుకోవడం లేటు. ఉప్పు గట్రా అన్నీ సరిపోయినా చూసుకుందాం. ఉప్పు గట్రా అన్నీ పర్ఫెక్ట్లీ సరిపోయినాయి. మీరైతే అబ్జర్వ్ చేయొచ్చు, ఎక్కడ కూడా మనం టేస్టింగ్ సాల్ట్ కానీ ఫుడ్ కానీ ఇలాంటివి ఏం వాడలేదు, అంత న్యాచురల్గా ఉంది. నెక్స్ట్ రైస్ వేసేద్దాం. రైస్ ఏంటంటే మనం స్టార్ట్ అయ్యే ముందు వాటర్లో నానబెట్టుకున్నాం. ఇది గిద్ద మైసూరు, బాస్మతి కాదు. మనకి గిద్ద మైసూరు అయితేనే ఇష్టం, అందే అదే చేస్తాం ఎక్కువ మ్యాక్సిమం. ఒకసారి మొత్తం అంతా శుభ్రంగా కలుపుకొని పెద్ద మంట పెట్టుకొని ఒక టెన్ మినిట్స్ అయితే ఉంచాలి. తర్వాత మీడియం ఫ్లేమ్లోకి పెట్టుకుందాం. ఎమ్మి ఎమ్మి మటన్ దమ్ బిర్యానీ అయితే రెడీ అవుతుంది. ఓకే, వాసన గుమాయించేస్తుంది. చూద్దాం ఎలా ఉంటుందో టేస్ట్ కూడా. బిర్యానీ అయితే రెడీ అయిపోయింది, చూద్దాం. పైన బొరు పెట్టుకున్నాం కదా దమ్ అవుతుంది అనేసి, అదే గుమాయించేస్తుంది బిర్యానీ అయితే మాత్రం.
శుభ్రం కలుపుకుందాం కింద నుంచి. ఆహా, సూపర్, పర్ఫెక్ట్గా సెట్ అయింది పీసులు కూడానే. ఇంకెందుకు లేటు, ఇంకా టేస్ట్ చూసేయడమే లేటు. ఓకే, ఎవరైనా ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే కానీ సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేయండి. వీడియో నచ్చితే కనుక బిర్యానీ టేస్ట్ చూసి చెప్పేద్దాం, రివ్యూ ఇచ్చేద్దాం. మరి ఫ్రైడ్ ఆనియన్స్ ఫ్రైడ్ ఆనియన్స్ వేసుకుందాం. వేసుకొని ఒక ఇంకో ఫైవ్ మినిట్స్ ఉంచుకుందాం, అలాగా సరిపోద్ది. చాలా అంటే చాలా బాగుంటుంది టేస్ట్ అయితే.